రైతు ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోట మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట అరవై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు పలికింది అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు అత్యధికంగా మూడు వందల ఇరవై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం નોરપાલ નોરપાલ આવો સરમતી દેખાય ઓ રાણેગા નોરપાલ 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 ஆயா 20 30 40 கொஞ்சம் கொஞ்சம் 50 40 50 60 ரூபாய் 60 ரூபாய் 65 ரூபாய் 70 ரூபாய் 80 ரூபாய் 80 ரூபாய் 80 ரூபாய் 80 ரூபாய் 80 ரூபாய் 60 70 100 ரூபாய் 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 నోట్ ముప్పై నోట్ ముప్పై రూపాయలు ఆరు பலர் பேரு பல்ல பேரு பதினஞ்சி பலன் பேரு பதினோரு பன்னெண்டு ஐந்து ரூபாய் பதினஞ்சு பல்வேறு பேர் பதினோரு பேரு பல பேரு பல பேரு பல பழைய பேருப்பா ان

முப்படி பல பல்ல பல பல பன்னோரு பன்னெண்டு ரூபாய் பதினோரு ரூபாய் பல்லூர் பேரு பதினொன்று பேரு பல்ல பல பேர் பன்னெண்டு பேரு பல்ல பேருப்பா

మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి